చాలా కాలం తర్వాత అక్కినేని వారసుడు నాగ చైతన్య చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఆయన హీరోగా వచ్చిన latest movie Thandel box office దగ్గర మంచి వసూలను లాబడుతోంది. ఈ సినిమా పైన ఏకంగా రెండు సంవత్సరాలకు పైగా తన విలువైన సమయాన్ని కేటాయించాడు నాగ చైతన్య. ఎందుకంటే ఈ సినిమా పైన తనకున్న నమ్మకం. దర్శకుడు చందు మొండేటి ఈ సినిమా కథని సిద్ధం చేసినప్పటి నుంచి కేవలం ఈ సినిమా కోసమే రాత్రింబవళ్ళు కష్టపడి ఈ సినిమాని తెర ముందుకు తీసుకొచ్చాడు నాగ చైతన్య. ఆ విషయంలో ఆయనకి అభిమానుల నుంచి కాకుండా నార్మల్ ఆడియన్స్ కూడా ప్రశంసలు దక్కుతున్నాయి. ఇక తండేల్ సినిమా ఫిబ్రవరి ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ప్యూర్ ఎమోషనల్ లవ్ స్టోరీగా వచ్చిన ఈ సినిమాకి ఆడియన్స్ ఫిదా అయ్యారు. కలెక్షన్స్ కూడా అదే రేంజ్లో రాబట్టింది ఈ సినిమా. అయితే తండేల్ సినిమాతో తన కెరీర్లోనే రేరెస్ట్ ఫీట్ని అచీవ్ చేశాడు నాగ చైతన్య. అదేంటంటే వంద కోట్ల క్లబ్. అవును, ఇప్పటి వరకు నాగ చైతన్య తెలుగు సినిమా ఇండస్ట్రీకి వచ్చి చాలా కాలమే అవుతుంది, కానీ సరైన బ్లాక్ బస్టర్ తన కెరీర్లోనే లేదు. అదే సమయంలో మిగతా హీరోలు అందరూ వంద కోట్ల క్లబ్లో చేరుతూ ఉంటే నాగ చైతన్య మాత్రం ఇప్పటి వరకు వంద కోట్లు కలెక్ట్ చేసిన ఒక్క సినిమాలో కూడా నటించలేదు. ఆ ఆశ ఈ తండేల్ సినిమాతో నెరవేరింది. తాజాగా తండేల్ సినిమా వంద కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. ఈ నేపథ్యంలోనే నాగ చైతన్య తన ట్విట్టర్లో ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. తండేల్ సినిమా వంద కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి నేను చేయబోయే సినిమాల్ని చాలా శ్రద్ధగా ఆచితూచి చేస్తాను. నా అభిమానులు కాలరెగరేసుకునే సినిమాలే ఇక నుంచి చేస్తానంటూ కూడా ఎమోషనల్ కామెంట్స్ చేశారు నాగ చైతన్య. ప్రస్తుతం నాగ చైతన్య చేసిన ఈ ఎమోషనల్ పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక తండేల్ సినిమా తర్వాత నాగ చైతన్య దర్శకుడు కార్తిక్ వర్మ దండుతో ఓ సినిమా చేస్తున్నాడు. గతంలో కార్తిక్ వర్మ చేసిన విరూపాక్ష ఏ రేంజ్ లో బ్లాక్ బస్టర్ గా నిలిచిందో చెప్పాల్సిన పని లేదు. మరోసారి అలాంటి హారర్ అండ్ థ్రిల్లర్ కాన్సెప్ట్ తోనే తన నెక్స్ట్ సినిమాని చేయబోతున్నాడు కార్తిక్ వర్మ. మరి నాగ చైతన్య కార్తిక్ వర్మ దండు కాంబోలో రాబోతున్న ఈ కొత్త సినిమాతో నాగ చైతన్య ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తాడో చూడాలి.